తయారైపోయింది. డబ్బులు పెట్టి చేయించుకునేటప్పుడు వేరే హాస్పిటల్కి పోతున్నారు, లగ్జరీ హాస్పిటల్స్ అంటూ.
అది. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వీటిని ఏదో గవర్నమెంట్ హాస్పిటల్కి పర్యాయపదంగా చూస్తాం బిగించేశారు.
హ్మ్.
వ్యవస్థ కొలాప్స్ అయిపోయింది.
అవును. హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ మీద కాస్త నమ్మకం ఉంది. ఇప్పుడు ఆ వ్యవస్థని కొలాప్స్ చేస్తే రేపు ఎక్కడికి వెళ్ళాలి జనం?
హ్మ్. హ్మ్. అవును.
డాక్టర్లు ఇప్పుడు కనుక పట్టించుకోకపోతే మనకే ఉందిలే పోయిందిలే అనుకుంటే, ఓపీఎస్లో ఉన్నటువంటి ఉద్యోగులు ఆ రోజున యాజిటేట్ చేయలే.
హ్మ్. హ్మ్.
సిపిఎస్ మేము కంఫర్ట్ కదా, మా తర్వాత వచ్చాడు మాకంటే తక్కువ బతుకుతాడు అట్టయితే ఒక అవుట్ సోర్సింగ్ లాగానో ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయ్ లాగా ఉంటే దినదినగంట నూరేళ్ల ఆయుష్ లాగా ఉన్నప్పుడు మా కింద సచ్చినట్టు పనిచేస్తాళ్లే అనుకున్నారు ఓపీఎస్ ఉద్యోగులు.
అవును.
సిపిఎస్ వచ్చింది. సిపిఎస్ తర్వాత సెక్యూరిటీ ఎక్కడుంది?
అవును. హ్మ్. హ్మ్.
సిపిఎస్ తర్వాత గ్యారంటీ ఉందా? ఇవాళ రోజున సిపిఎస్ తీసేసి ఉద్యమం చేయమంటే ఎవడికాడు తీసేస్తా ఉన్నాడు, కానీ ఇప్పుడు సిపిఎస్ తీసేశారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు కదా. రేపైనా అంతే కదా భవిష్యత్ అనేది.
అవును. హ్మ్. అవును.
కాబట్టి వీళ్ళ పరిస్థితి ఏమవుతుంది రేపు పొద్దున? ఇప్పుడు సిపిఎస్ ఉద్యోగుల లాగా అయిపోతాయి.
హ్మ్.
అది కూడా కాదు, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు బతుకులు అయిపోతాయి.
హ్మ్. అంటే వీళ్ళతో పాటు భవిష్యత్తులో నర్సింగ్ కానీ లేదంటే ఈ ఆయుష్, డెంటల్, ఈ ఈ అనుబంధ హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా ఇంకా కంప్లీట్ గా ప్రైవేట్ పరమే అవుతాయా? దీనికి అనుబంధంగా ఇచ్చేస్తున్నారా? ఇక భవిష్యత్తులో ప్రభుత్వ ఆసుపత్రి కానీ ప్రభుత్వ కాలేజీలు అనేవి ఇంకా ఉండబోవా వచ్చేవి కొత్తగా?
బాబుగారి ఆలోచన, బాబుగారి విజన్ని గ్రహించిన వాళ్ళకైతే ఇది అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారి దేశంలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ని తీసుకొచ్చాం.
ఉమ్,
కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఎందుకని? ఒక ఉద్యోగి పాతికేళ్లకో ముప్పై ఏళ్లకో ఉద్యోగంలోకి వస్తాడు. అతను అప్పట్లో యాభై ఎనిమిదేళ్లకు రిటైర్ అయ్యేవాడు.
ఉమ్, ఉమ్,
పాతికేళ్లకు లెక్కేస్తే యాభై ఎనిమిది అంటే ఇంకో పాతిక ప్లస్ ఎనిమిది దగ్గర దగ్గర ముప్పై మూడేళ్ళు చేశాడు అతను.
ఉమ్.
ఈ టైంలో జీతం పెరగడము అంతా నడుస్తుంది.